దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈరోజు మరొకసారి దేవుడు మనందరితో మాట్లాడటానికి ఈ మంచి సమయాన్ని మనకు అనుగ్రహించి ఉన్నాడు. లోబడని పిల్లలకు శ్రమ అని దేవుడు రాయించారు. దేవుడు మనందరికీ తండ్రి అని, మనము ఆయనకు పిల్లలమని యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు తన శిష్యులు ప్రార్థన చేయటం నేర్పించమన్నారు. మాకు ప్రార్థన ఎలా చేయాలో, తండ్రికి దేవుడికి ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించమన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన చుట్టూ ఉన్న వారితో ప్రార్థన మొదలు పెట్టేటప్పుడే ఈ విషయాన్ని తెలియజేశారు. పరలోకమందున్న మా తండ్రి అని ప్రారంభించారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏమని తెలియజేశాడంటే, భూమి మీదనున్న మనుషులందరికీ పరలోకములో ఉన్నాడు దేవుడు, ఆయన మనకు తండ్రి అవుతారని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు. అయితే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఈ రోజున. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? నా పిల్లలైన మీరు నా మాట విని నాకు లోబడితే మీరు ఆశీర్వదించబడతారు. నా మాట వినకుండా మీరు మీ ఇష్టానుసారంగా జీవిస్తే మీరు శ్రమల పాలవుతారు అని ఈ వచనం ద్వారా మనకు తెలియజేయబడుతూ ఉన్నది. అదే లోబడని పిల్లలకు శ్రమ అంటున్నాడు. నిజమే కదండి. దేవుని మాట వింటే, దేవుని మాటకు లోబడితే మనకు ఆశీర్వాదం, లేకపోతే దీవెనలు, లేకపోతే దేవుని కాపుదలను మనం అనుభవిస్తాం. దేవుడు ఏదైతే వద్దన్నాడో దాన్ని చేయటమే కదా లోబడకపోవటం. దేవుడు 10 ఆజ్ఞలు మనకి ఇచ్చారు. ఆ 10 ఆజ్ఞల్లో ఏ ఆజ్ఞ మీరినా ఖచ్చితంగా శ్రమ నీవు ఎదుర్కోవాల్సి వస్తుంది. నరహత్య చేయవద్దన్నాడు, అలా చేసిన ఎమ్మటే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాల్సి వస్తుంది కదా. ఏదైనా ఈ 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏ మనుషుడైనా మీరినప్పుడు ఆ మనుషుడు ఖచ్చితంగా శిక్షకు పాత్రుడవుతున్నాడు. ఈ భూమి మీదనే శ్రమల పాలైపోతున్నాడు, కష్టాల పాలైపోతున్నాడు, నష్టాల పాలైపోతున్నాడు. కాబట్టి అందుకనే ప్రభు చెప్పారు, అందుకనే దేవాది దేవుడు ఆయన పిల్లలమైన మనల్ని ప్రేమించి మీరు నాకు లోబడకపోతే మీరు శ్రమల పాలవుతారని చెప్పాడు. కాబట్టి దేవునికి మనం లోబడినప్పుడు అటువంటి శ్రమలు మనం అనుభవించకుండా సుఖ జీవితాన్ని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని మనం అనుభవించాలని తండ్రి అయిన దేవుడు కోరుకొని ఆయన చెప్తున్నాడు, నా మాట వినకపోతే బిడ్డలారా మీకు శ్రమలు వచ్చేస్తాయి, నా మాట వినకపోతే మీరు శ్రమల పాలవుతారు అని దేవాతి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మనందరికీ తెలిసే కదా. మరి లూకా సువార్తలో మనందరికీ తెలిసిన విషయం ఉందండి. అక్కడ ఒక సందర్భాన్ని మనకు చూపిస్తూ ఉంటాడు. తండ్రి దగ్గర నుంచి ఒక కుమారుడు దూరంగా వెళ్ళిపోయాడు, తన దుర్వ్యసనాలకు బానిసైపోయాడు, దుర్వ్యాపారం చేస్తూ ఉన్నాడు, తనకు తండ్రి ఇచ్చినవన్నీ పోగొట్టుకున్నాడు, చివరికి దరిద్రుడైపోయాడు, శ్రమల పాలైపోయాడు, పలకరించే దిక్కు లేకుండా అయిపోయింది. అటువంటి సమయంలో ఆ కుమారుడికి ఒక ఆలోచన వచ్చింది, అయ్యో నా తండ్రి మాటకు నేను లోబడకపోవటం ద్వారా, నా తండ్రి మాట వినకపోవటం ద్వారే కదా ఈ శ్రమలు నాకు వచ్చాయని. తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ఆ బిడ్డ పోగొట్టుకున్నవన్నీ తిరిగి ఆ తండ్రి ఇచ్చినట్లుగా అక్కడ మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ రోజున అర్థమవటానికి ఉపమానాన్ని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఆ విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి దేవునికి లోబడితే దేవుడు నీ కొరకు సిద్ధపరిచినవన్నీ నువ్వు అనుభవిస్తావు, ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవునికి లోబడకపోతే కదా నీకు ఇచ్చినవన్నీ నువ్వు వాటిని ఏమి చేస్తావో నీకే తెలియదు. శ్రమల పాలైపోతావు, నవ్వుల పాలైపోతావు, నష్టాల పాలైపోతావు. అటువంటి భయంకరమైన స్థితి నీకు రాకూడదనే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి లోబడు, దేవుని ఇష్టాన్ని తెలుసుకో, దేవుని చిత్తములో నిలబడు. ప్రభు నిన్ను ఆశీర్వదించి ఉన్నతమైన స్థానానికి హెచ్చించటానికి ఈ విషయాన్ని ప్రభు నీకు తెలియజేస్తా ఉన్నాడు. అట్టి భాగ్యాన్ని ప్రభు నీకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన పరలోకపు తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజున మీరిచ్చిన ఈ శ్రేష్టమైన సందేశాన్ని బట్టి వందనాలు. ఎవరైతే నీకు లోబడకుండా, నీ మాట వినకుండా శ్రమల పాలైపోతున్నారో అటువంటి వారిని అయా ప్రభు ఆ స్థితిలో నుంచి లేపాలని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇవ్వాలని మీరు ఇచ్చిన సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ ప్రతి ఒక్క బిడ్డ నీ యొక్క ప్రభు మాటకు లోబడి సంతోషంగా సమాధానంగా బ్రతకటానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.